జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సహకారంతో తిరుమలలో కొలువై ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులు కరుణా కటాక్షాలతో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారమున తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ బేడి ఆంజనేయ స్వామి వెనుక భాగాన ఉన్న ఆస్థాన మండపంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము ఇరవై ఒకటి సార్లు వెయ్యిన్ని ఎనిమిది మంది భక్తులతో చేయాలని, ఈ కార్యక్రమం మొత్తం ఆల్ ఇండియా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర కల్చరల్ ఫెడరేషన్ సభ్యులు మరియు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు హైదరాబాద్కు చెందిన శ్రీ దత్తు గారి పర్యవేక్షణలో జరుగుతుంది అని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి, బుల్లెట్ రాముడు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ ఆస్థాన మండపంలో జరుగు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చాంటింగ్ ఇరవై ఒకటి సార్లు చేయుటకు తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి నుంచి అనుమతి వచ్చిందని వారు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమమునకు సంబంధించిన నియమ నిబంధనలను గురించి తెలుసుకుందాం. ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల యాభై నిమిషములకు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న గొల్ల మండపం దగ్గరకు చేరుకోవాలి. సరిగ్గా ఏడు గంటలకు గోవింద నామాలు పలుకుతూ దక్షిణ, పడమర, ఉత్తరం, తూర్పు మాడ వీధులుగా గొల్ల మండపం చేరుకుంటే ఒక ప్రదక్షిణ పూర్తి చేసినట్లు అవుతుంది. గొల్ల మండపం నుండి నేరుగా ఆస్థాన మండపం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషములకు చేరుకోవాలి. తిరుమల ఆస్థాన మండపంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణమును ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదున చాంటింగ్ ఇరవై ఒకటి సార్లు పారాయణము వెయ్యిన్ని ఎనిమిది మంది భక్తులతో ఉదయము ఎనిమిది గంటల ముప్పై నిమిషముల నుండి ప్రారంభమై మధ్యాహ్నము రెండు గంటలకు ముగుస్తుంది. పారాయణం చేసే సేవకులు భక్తులు కనీసము యాభై మందికి ఒకరు టీం లీడర్గా ఉండాలి. ఇరవై ఒకటి సార్లు పారాయణము చేయుటకు ఇరవై ఒకటి ఇంటూ యాభై మంది అనగా వెయ్యిన్ని యాభై మంది సేవకులు సరిపోతారు. యాభై మంది మహిళలు ఒకే రంగు గల యూనిఫామ్ ధరించాలి. వీరు స్టేజిపై ఎక్కి పారాయణమును చేయవచ్చును. మిగిలిన వారు పసుపు రంగుకు దగ్గరలో గల దుస్తులు ధరించాలి. పురుషులు పంచ, కండువా ధరించాలి. టీటీడీ సహకారంతో సేవకులకు భక్తులకు వసతి, అల్పాహారము, అన్నప్రసాదము వంటివి ట్రస్టు ఏర్పాటు చేస్తుంది. నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము ఆరు గంటలకు తిరుపతి తప్పకుండా చేరుకోవాలి. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకు క్యూలో నిలబడి సర్వదర్శనం టికెట్లను తప్పనిసరిగా తీసుకోవాలి. వీరికి తిరుపతి తిరుమలలో టీటీడీ సహకారంతో ట్రస్టు వసతి ఏర్పాటు చేస్తుంది.
ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదున శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణమును పూర్తి అయిన తర్వాత టికెట్లు తీసుకున్న వారందరూ దర్శనమునకు వెళ్ళవచ్చును. శ్రీవారి దర్శనము దైవాధీనం. ట్రస్టు ప్రయత్నం చేస్తుంది. శ్రీవారి దివ్యానుగ్రహము, కరుణా కటాక్షాలు మనందరిపై పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాల కోసము పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి ఫోన్ నెంబర్స్కు కాల్ చేసి వివరాలను కనుగొనవచ్చును. ఈ అద్భుతమైనటువంటి శ్రీవారి యొక్క శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసేటువంటి అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరూ షేర్ చేసి మీ బంధుమిత్రులకు అందజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.